హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు మనం uric acid test గురించి తెలుసుకుందాం. అసలు uric acid test అంటే ఏంటి, బ్లడ్ శాంపిల్ ఎప్పుడు ఇవ్వాలి, ఒకవేళ దీనికి ప్రాబ్లం ఉంటే ఎట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఒకవేళ మీకు హెవీగా ఉంటే ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఫస్ట్ uric acid అంటే యాక్చువల్గా మన బాడీలో uric acid అనేది ఉంటుంది. అది ఎట్లా అంటే మన కిడ్నీల ద్వారా ఫిల్టర్ అయిపోయి యూరిన్ ద్వారా బయటికి వెళ్తుంది యాక్చువల్గా. కానీ అయితే సరే కొన్నిసార్లు ఏమైపోతుందంటే కిడ్నీ సరిగ్గా వర్క్ చేయకపోయినా సందర్భాలలో ఏమైపోతుందంటే యూరిన్ అనేది అలాగే స్టోరేజ్ యూరిక్ యాసిడ్గా ఫామ్ అయిపోతుంది. అప్పుడు ఆ ఉన్న ఆ యూరిక్ యాసిడ్ స్ఫటికాలు అనేవి బయటికి వెళ్ళడానికి అదికి సోర్స్ ఏమి ఉండక అది అలాగే ఫామ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో మీరేంటంటే యూరిన్ కొంతమంది ఆపుకుంటారు, ఇట్లా అవుతుంది కదా, యూరిన్ పాస్ చేయకుండా ఆపుకోవడము, లేకపోతే నీళ్ళు సరిగ్గా తాగకపోవడము, లేకపోతే హెవీగా ఆల్కహాల్ తీసుకోవడం, లేకపోతే కూల్ డ్రింక్స్ తీసుకోవడం, ఇలాంటి వాళ్ళకనమాట. uric acid మామూలుగా లేడీస్లో జెంట్స్లో ఇద్దరికి వస్తుంది. ఇది ఒక వ్యర్థ పదార్థం. దీనికి ఎట్లా అంటే ఇది ఎక్కువైన కొద్దీ మన కిడ్నీల మీద వర్క్ చేయడానికి డైరెక్ట్గా ప్రభావం చూపిస్తుంది. యాక్చువల్గా uric acid పెరిగినప్పుడు ఏమైపోతుందంటే బాగా జాయింట్ పెయిన్స్, మజిల్స్ అండ్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ uric acid issue అనేది హై బీపీ, జాయింట్ పెయిన్స్, నడవడానికి చాలా ఇబ్బంది, స్వెల్లింగ్ ఇలాంటివన్నీ ఏర్పడతాయి. ఇప్పుడు యూరిన్ పాస్ చేసేటప్పుడు కూడా కొంతమందికి ప్రాబ్లం అవుతుంది యాక్చువల్గా. దీనివల్ల ఏమవుతుందంటే బాడీలో uric acid యాక్చువల్గా కిడ్నీ ద్వారా అది ఫిల్టర్ అయ్యి వెళ్ళాలి, కానీ అది సరిగ్గా ఫిల్టర్ అవ్వదన్నమాట. ఇక అవ్వక అది బాడీలోనే స్టోర్ అయిపోతుంది. దీని కారణంగా ఈ uric acid అనేది మనకు పెరిగిపోతూ ఉంటుంది. సో ఇది మామూలుగా దేనివల్ల వస్తుంది అని అంటే మాత్రం it's a genetic issue. లేదు అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా, హెవీ ఆల్కహాల్ తీసుకున్నా, అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తింటున్నా, డయాబెటిక్ ఉన్నా, లేదంటే కొంతమంది కీమోథెరపీ అలా అవుతుంది కదా అలా ఉన్నా, కొంతమంది సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా, ఇట్లాంటి సో మెనీ ప్రాబ్లమ్స్ వల్ల ఇది వస్తుంది. మామూలుగా ఇది నార్మల్ రేంజ్ సొసైటీ నార్మల్ రేంజ్ ఎంత వరకు ఉండొచ్చు అంటే లేడీస్కి అయితే 6 వరకు ఉంటుంది, జెంట్స్కి అయితే 7 వరకు ఉంటుంది. మామూలుగా ఈ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే కనుక మీకు బాగా జాయింట్ పెయిన్స్, కీళ్ళలో బాగా నొప్పులు ఉంటాయి, వాపులు ఉంటాయి, ముట్టుకుంటేనే చాలా పెయిన్ అన్నట్టుగా ఉంటుంది. కొంతమంది కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమంది కిడ్నీ స్టోన్స్, కొంతమందికి బ్యాక్ పెయిన్, కొంతమందికి ఎక్కువ యూరిన్ వస్తుంది, అసలు నడవడానికి అసలు ఇబ్బందిగా ఉంటుంది. మెయిన్ అయితే ఎక్కువ శాతం మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఈ కాలి బొటన వేలు దగ్గరున్న మధ్య భాగంలో బాగా నొప్పి ఉంటుంది, అంటే ఇట్లా గుంజుతున్నట్టుగా అనిపిస్తుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది ఎలా అయిపోతుంది అంటే uric acid మీరు తగ్గించుకోకపోతే దాని దగ్గర అక్కడ క్రిస్టల్స్ ఫామ్ అయిపోతాయి. ఆ క్రిస్టల్స్ ఫామ్ అవ్వడం వల్ల ఇంకా చాలా క్రిటికల్కి వెళ్తుంది. సో ఎక్కువ పెయిన్ కిల్లర్స్ ఇట్లా కాకుండా మీరు కరెక్ట్ డాక్టర్కి చూపించుకుంటే మెడిసిన్ ఇచ్చేస్తారు. దానివల్ల ఇది మ్యాక్సిమం మీరు ఎట్లా అంటే మ్యాక్సిమం ఎక్కువ వాటర్ తాగడం వల్ల ఈ ప్రాబ్లమ్ని మీరు తక్కువ చేసుకోవచ్చు. డాక్టర్ కూడా మీకు అదే సజెస్ట్ చేస్తాడు, ఎక్కువ నీళ్ళు తాగండి, జంక్ ఫుడ్ అవాయిడ్ చేసేసి ప్రాసెసింగ్ ఫుడ్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్ అనేది మీరు క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ ప్రాబ్లమ్ హెవీగా ఉంటే కనుక మీరు ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే మాత్రం రెమటాలజిస్ట్ ఉంటారు, వాళ్ళని మీరు కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.